కలియుగం. వైవస్వత మనువు కుమారుడైన నాభనేష్టితో కలియుగం ప్రారంభమైందని ఐతరేయ బ్రాహ్మణం చెబుతుంది. పురాణాలు దానికి భిన్నంగా మహాభారత యుద్ధం ముగిసిన తరువాత కృష్ణుని మరణంతో కలియుగం ప్రారంభమైందని చెబుతుంది. కలియుగం అనే పదాలను విడదీసి రెండింటినీ వేరువేరుగా పరిశీలించటం మంచిది. యుగం అంటే ఋగ్వేదంలో యుగం అనే పదానికి కాలం, తరం, తెగ, వంశం అనే భావనలు కనిపిస్తాయి. ఇది యుగే యుగే అంటే ప్రతి కాలంలో, ఉత్తరయుగ అంటే భవిష్యత్ కాలాలు, ఉత్తరయుగే అంటే తరువాతి కాలాలు, పూర్వాణి యుగాని అంటే పూర్వకాలం అనే అర్థంలో కనిపిస్తుంది. వైదిక వాజ్మయంలో యుగం అనే పదం వాడకం గురించి ఖచ్చితంగా ఏదీ లేకపోగా జ్యోతిష్య శాస్త్ర వాజ్మయంలో యుగం అంటే సంవత్సరం, పరివత్సరం, ఇద్వత్సరం, అమవత్సరం, వత్సరం అనే ఐదింటి కాలచక్రం అని ఉంది. కలి అనే పదానికి అసలు మూలం ఏమిటి? కృత, త్రేత, ద్వాపర, కలి అనే పదాలు మొదట్లో పాచికల ఆటకు సంబంధించిన వాడకం జరిగింది. ఋగ్వేదంలో ఇలా చెప్పబడింది. విభితక చెట్టులోని గోధుమ రంగు ఫలం నుంచి జాజికాయ పరిమాణంలో దాదాపు గుండ్రంగా ఐదు పార్శ్వాలను సమంగా నునుపుగా చేసిన పావును పాచికల ఆటలో ఉపయోగించేవారు. ఆ తరువాత పాచికలను ఐదు పార్శ్వాలకు బదులు నాలుగు పార్శ్వాలుగా మార్పు చేశారు. వివిధ పార్శ్వాలకు 4, 3, 2, 1 అనే అంకెలు గుర్తులుగా పెట్టారు. నాలుగుగా గుర్తించిన పార్శ్వానికి కృత అని, మూడుగా ఉన్నదానికి త్రేత అని, రెండుగా ఉన్నదానికి ద్వాపర అని, ఒకటిగా ఉన్నదానికి కలి అని పేర్లు పెట్టారు. కలియుగ ప్రారంభం. కలియుగ ప్రారంభం పైన రెండు వేరువేరు సంవత్సరాలు ఉన్నాయి. అవి క్రీస్తుకు పూర్వం 3101, ఇంకొకటి క్రీస్తుకు పూర్వం 1177. అయితే ఇక్కడ మనకు ఒక యుగం ప్రారంభానికి సంబంధించి రెండు పరస్పర విరుద్ధమైన సంవత్సరాలను పేర్కొన్న వాక్యాలు మనకు కనిపిస్తాయి. కలియుగం ఎప్పుడు అంతమవుతుంది? భారతదేశానికి చెందిన గొప్ప ఖగోళ శాస్త్రజ్ఞుడు అయిన గర్గాచార్య ఈ ప్రశ్నపై చేసిన పరిశీలనలు ఇవి.
అజేయ పరాక్రమం గల గ్రీకులు సాకేత పాంచాల దేశాన్ని, మధురను జయించి కుసుమధ్వజ అంటే పాట్నా చేరుకుంటారు. పుష్పపురంలోని అన్ని రాష్ట్రాలను లోబర్చుకోవటం వల్ల అది నిస్సంశయంగా అతలాకుతలం అవుతుంది. ఓటమి నెరుగని గ్రీకులు మధ్యలోనే నిలిచిపోరు. వారి మధ్య క్రూరమైన, భీతిగొలిపే యుద్ధం జరుగుతుంది. యుగాంతంలో గ్రీకుల తరువాత ఔధ దేశాన్ని బలవంతులైన ఏడుగురు రాజులు పరిపాలిస్తారు. యుగాంతంలో గ్రీకుల వినాశనం తరువాత అనేది దీనిలో ముఖ్యమైన పదాలు. ఈ పదాలు రెండు ప్రశ్నలు లేవనెత్తుతాయి. 1. గర్గుని మదిలో ఉన్న యుగం ఏమిటి? 2. భారతదేశంలో గ్రీకుల ఓటమి ఎప్పుడు జరిగింది? యుగం అంటే కలియుగమని, గ్రీకుల వినాశనం, ఓటమి క్రీస్తుకు పూర్వం 165 ప్రాంతంలో జరిగిందని గర్గుని ఉద్దేశం. ఆటవిక శాక్యులు, యవనులు భరతవర్షాన్ని నాశనం చేస్తారని మహాభారతంలోని అరణ్య పర్వంలో 188, 190 అధ్యాయాలలో సూటిగా వివరణ ఉన్నాయి. ఈ రెండు వ్యాఖ్యానాలను కలిపి చూస్తే తేలే ఫలితం ఏమిటంటే కలియుగం క్రీస్తుకు పూర్వం 165లో ముగుస్తుంది. ఈ నిర్ణయానికి బలం చేకూర్చేది మరొక వాదం ఉంది. మహాభారతం ప్రకారం కలియుగం అంటే 1000 ఏళ్ల కాలం. కలియుగం క్రీస్తుకు పూర్వం 1171లో ప్రారంభమైందని మనం ఒప్పుకుంటే, దానిలో నుంచి 1000 ఏళ్లు తీసివేస్తే అప్పుడు కలియుగం క్రీస్తుకు పూర్వం 171లో అంతమవుతుంది అనే విషయాన్ని ఒప్పుకోకుండా ఉండలేం. కలియుగ అంతంలో ఒక చారిత్రక విషయం జరుగుతుందని గర్గుడు చెప్పిన విషయానికి ఇది ఏమంత దూరంలో లేదు. కాబట్టి ముఖ్య జ్యోతిష్య శాస్త్రజ్ఞుడు అయిన గర్గుడు కలియుగం క్రీస్తుకు పూర్వం 165లో అంతం అయిందని చెప్పిన దాంట్లో అనుమానం ఏమీ లేదు. ఇక్కడ ఖగోళ శాస్త్రజ్ఞుడు కలియుగం అంతమైందని నిర్ధారించినప్పుడు వైదిక బ్రాహ్మణులు ఎలా కలియుగాన్ని ఇంకా కొనసాగిస్తున్నారు అనే ప్రశ్నను మనం పరిగణలోకి తీసుకోవలసి ఉంది. కలియుగం అంటే ఎంతకాలమో మనం మొదట నిర్ధారించాలి. విష్ణు పురాణంలో పేర్కొన్నట్లు కృతయుగం అంటే 4000 సంవత్సరాలు, త్రేతాయుగం 3000 సంవత్సరాలు, ద్వాపరయుగం 2000 సంవత్సరాలు, కలియుగం 1000 సంవత్సరాలు అని కాలమానం చెప్పిన వారు ప్రకటించారు. దీనిని బట్టి కలియుగమనేది కేవలం 1000 సంవత్సరాలు మాత్రమే అని తెలుస్తుంది. వైదిక బ్రాహ్మణుల గణితంను పరిగణనలోకి తీసుకున్నా కలియుగం ఎప్పుడో అంతమయ్యి ఉండాలి. కానీ అంతం కాలేదు. దానికి కారణం ఏమిటి?
కలియుగానికి మొదట ఉన్న కాలాన్ని పొడిగించటం జరిగింది. ఇది రెండు విధాలుగా జరిగింది. యుగ ప్రారంభంకు అంతానికి ముందు వెనుక సంధ్యా సంధ్యాంశ అనే రెండు కాలాలను కలపటం మొదట జరిగింది. యుగానికి ముందు వచ్చే కాలాన్ని సంధ్య అన్నారు. యుగం తరువాత వచ్చే కాలాన్ని సంధ్యాంశ అన్నారు. ఇవి సమానమైన కాలాన్ని కలిగి ఉన్నాయి. సంధ్యా సంధ్యాంశాల మధ్య విరామంగా వచ్చేవే కృత, త్రేత తదితర యుగాలు అని అన్నారు. సంధ్యా సంధ్యాంశాల కాలాల వ్యవధి ఏమిటి? యుగాలన్నీ ఒకే కాలాన్ని కలిగి ఉంటాయా, లేక యుగ యుగానికి అవి మారుతుంటాయా? సంధ్యా సంధ్యాంశాల కాలాలు ఒకే వ్యవధిలో లేవు. అవి యుగ యుగానికి మారుతుంది. కృతయుగం 4000 సంవత్సరాల కాలం. తొలి సంధ్య మలి సంధ్యలు 400 400, మొత్తంగా కూడుకుంటే 4800 సంవత్సరాలు. త్రేతాయుగం 3000 సంవత్సరాలు. తొలి సంధ్య మలి సంధ్యలు కలుపుకుంటే 300 300, మొత్తంగా కూడుకుంటే 3600 సంవత్సరాలు. ద్వాపరయుగం 2000 సంవత్సరాలు. తొలి సంధ్య మలి సంధ్య 200 200 సంవత్సరాలు, మొత్తంగా కూడుకుంటే 2400 సంవత్సరాలు. కలియుగం 1000 సంవత్సరాలు. తొలి సంధ్య మలి సంధ్య 100 సంవత్సరాలు 100 సంవత్సరాలు, మొత్తంగా కూడుకుంటే 1200 సంవత్సరాలు. సంధ్యా సంధ్యాంశాలను కలపటం వలన 1000 ఏళ్లకు పరిమితం కావలసిన కలియుగం 1200 ఏళ్లకు పొడిగించబడింది. అక్కడితో ఆగారా వైదిక బ్రాహ్మణులు? వారి కల్పనలకు అడ్డు పెట్టేది ఎవరు? వైదిక బ్రాహ్మణులు యుగాలకు నిర్దేశించిన కాలం వాస్తవానికి దైవ సంబంధమైన సంవత్సరాలని, మామూలు సంవత్సరాలు కాదు అనే నూతన కల్పన అల్లారు. దైవ సంబంధమైన ఒకరోజు ఒక మానవ సంవత్సరంతో సమానమని ప్రకటించారు. దానితో కలియుగం 1000 ఏళ్లు సంధ్యా సంధ్యాంశాలను కలుపుకొని 1200 సంవత్సరాలు ఉండవలసింది కాస్త 1200 ఇంటూ 365 4,32,000 సంవత్సరాలుగా పెరిగిపోయింది. ఖగోళ శాస్త్రజ్ఞుడు అయిన గర్గాచార్యుడు చెప్పిన విధంగా కలియుగ అంతాన్ని క్రీస్తుకు పూర్వం 165గా ప్రకటించే బదులు వైదిక బ్రాహ్మణులు పై రెండు పద్ధతుల ద్వారా దాని జీవితకాలాన్ని 4,32,000 సంవత్సరాలకు పొడిగించారు. వైదిక బ్రాహ్మణులు తలుచుకుంటే ఏ పని దుర్లభం చెప్పండి? ఇలా ఇష్టం వచ్చినట్టు కల్పనలు చేసి వారి అర్థం లేని సిద్ధాంతాలకు సనాతనం అని పేర్లు పెట్టి ప్రజల కష్టార్జితం మొత్తం దోచుకు తింటున్నారు. అడిగేవాడు లేనంతకాలం ఈ అర్థం లేని సిద్ధాంతములతో వైదిక బ్రాహ్మణులు ఆధిపత్యం మాదే అంటారు. ప్రజల జీవితంలో లేని మూఢ విశ్వాసాలను నాటుతూనే ఉంటారు. కనుక ఈ పుక్కిట పురాణాలను ఇకనైనా పక్కకు పెట్టి చరిత్ర పుస్తకాలను తెరిచి జ్ఞాన సంపన్నులు కండి.